ఉద్యోగస్తుడు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా తొలుత లేవగానే ఫస్ట్ ఇంటి వంట కోసం ఆలోచిస్తారు. వంట కోసం కూరగాయల కోసం మార్కెట్కి వస్తారు. అలాగే ఇవాళ మార్కెట్లో కూడా ఆ ఆదిమూల మహాగణపతి దేవుడు నవరాత్రి ఉత్సవాలు ముగించుకొని ఇవాళ నిమజ్జనానికి ప్రయాణమవుతున్నాడు. వరంగల్ నగరం మొత్తంలో మొట్టమొదటిగా ఇవాళ ఇక్కడి నుండే ఈ నిమజ్జనం అనేది ఉదయం పూటనే ప్రారంభమైందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇలా ఇక్కడున్న నిమజ్జనం ఈ నవరాత్రులు చేసిన వినాయక ఉత్సవాలు వాళ్ళు జరిపిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఉత్సవాలు ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి మీరు నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
పదిహేను సంవత్సరాలు బట్టి మేము అందరం చేసుకొని మా దుకాణంలో పెట్టుకుంటాం. లాస్ట్ రోజు చాలా గ్రాండ్గా పోతాం. అందరం టీ షర్ట్స్ చేసుకుంటూ చిన్న చిన్న అంటే ఏమన్నా ప్రతి ఏ చిన్న చిన్న లొల్లులైనా కానీ ఈ వారి రోజున అందరం కలిసి మంచిగా కలిసికట్టుగా అందరం ఒక నీట్గా పోతాం.
ఓకే, ఏం చేస్తారు ఈ నవరాత్రుల్లో, ఏం చేస్తారు,
డైలీ అన్నదానం ఉంటుంది మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో మా డైలీ ఒక అరవై కిలోల రైస్ తోటి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఒకరోజు గీ రైసు, ఒకరోజు మన దద్దోజనం, అట్లా ఒక టెన్ డేస్ బట్టి డైలీ పెట్టాను. ఇప్పుడు ఇవాళ నిమజ్జనం ఉన్నది క్లియర్గా.
ఎలా అనిపిస్తుంది? ఈ ఆదిమూల మహాగణపతి దేవుడు అంటారు, ఏ శుభకార్యం కానీ ఏ కార్యక్రమం కానీ వేరే ఏ పూజలు నిర్వహించినా తొలుత ఆయనని కొనియాడందే పూజలు అనేటివి కూడా ప్రారంభం కావు. ఇవాళ మీ వ్యాపారాలు ఎలా ఉన్నాయి, ఎలా అనిపిస్తుంది?
మమ్మల్ని కాపాడేది అయితే గణపతి ఖచ్చితంగా మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే మాకు ఈ వినాయకుని ఈ మాకు ఈ దేవుని ఇట్లా పెట్టుకోకపోతే మాకు ఏదో అనిపించినట్టు అవుతుంది. అంటే దాదాపుగా పదిహేను సంవత్సరాలు కంటిన్యూ పెడతాను, మాకు ఇట్లా పెడితేనే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు
ఏంటి ఇంత మార్నింగ్ అంతటా కూడా ఇంకా పూజలే అవుతున్నాయి, నిమజ్జనానికి ప్రయాణం అవ్వలేదు. మీరు ఇంత మార్నింగే మీరు ఈ నిమజ్జనానికి తీయడం ఏంటి?
ఇవాటుండి ఇప్పుడు పిల్లగాళ్ళు ఇవాటుండి రేపు పొద్దున ఈ టైం వరకు కూడా మళ్ళీ లాస్ట్ టైం కూడా ఈ వీళ్ళకు ఈ ఈ డ్యాన్సులు కానీ మంచిగా డప్పులు కానీ మంచిగా చేసుకుంటా రోజు ప్రశాంతంగా ఇక డైలీ రేపు మార్కెట్ బంద్ చేసుకొని మొత్తం మేము ఇట్లా చేయాలనుకుంటాను. మేము ఈ నిమజ్జనం ఇంత మా దేవుణ్ణి ఇంత పది రోజులు ప్రశాంతంగా మేము పూజలు చేసుకొని పది రోజుల బట్టి డైలీ అన్నదానం పెట్టి మాకు కొంచెం రిలాక్స్గా ఇవాళ టోటల్గా ఇట్లా నిమజ్జనం చేస్తేనే మాకు నిమజ్జనం చేసినట్టు ఉంటుంది. మా దేవునికి మేము ఇంత మంచిగా మేము వీడ్కోలు చెప్పుకోవాలని మా ఆలోచన.
రైట్, చూస్తున్నాం నవరాత్రులు చాలా ఘనంగా పూజలు నిర్వహించుకొని ఇవాళ వేడుకలు చెలుపుకుంటేనే బాగుంటుందని చెప్పి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మాలో ఏ తారతమ్యాలు తేడాలు ఉన్నా కూడా ఈ ఉత్సవాలు అనేటివి మమ్మల్ని కలిపేందుకోసం ఉపకరిస్తుంది అని చెప్పేసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మరి నిజానికి కూడా ఈ ఉత్సవాలు అనేటివి మీ అందరి లోపల ఒక సఖ్యతను, యూనిటీని పెంచడానికి ఉపయోగపడుతున్నాయా?
అందరికీ మాకు మంచి అది అనిపిస్తుంది. మా సేటు కావాలి, మేము ఒక పన్నెండు మంది చేస్తాం ఇక్కడ. అందరికీ మంచిగా చూసుకుంటాడు, బాగా చేస్తాడు. మంచిగా ఈ తొమ్మిది రోజులు మంచిగా ఘనంగా చేసి జబర్దస్త్గా రోజుకో రకంగా, అంటే ఓ రోజు స్వీట్ అన్నం ఓ రోజు, అన్నీ వెరైటీ వెరైటీ చేసి అది చేసినాం. ఇలా ఎంత సంతోషంగా తీసుకుపోవాలంటే అంత సంతోషంగా తీసుకుపోవాలని మా ఆలోచన ఉంది. బాగుంది. ఎందుకంటే ఒక్కడే పెట్టుకుంటాడు, ఒక్కడే పెట్టుకుంటాడు, ఒక్కడే అది అవుతాడు. వీళ్ళంతా ఎవరు కాదు. మాకు అందరికీ సంవత్సరానికి ఒకసారి టీ షర్ట్లు ఇట్లా అన్నీ అది చేస్తాడు. సంతోషంగా పోవాలని మా ఆలోచన.
చూస్తున్న మొత్తానికి వ్యాపారంలో కూడా ఏ కొద్ది అలసట కూడా లేకుండా మేము ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం అనేది మాలో ఒక స్ఫూర్తిని కలిగిస్తుంది, మాలో ఒక ఉత్సాహాన్ని ప్రేరేపిస్తుంది. తద్వారా మేము విజయంగా ఆయనను కొనియాడిన ఉత్సాహంగా మేము వ్యాపారాల్లో వెళ్తున్నాము. అలాగే తారతమ్యాలు ఉన్న వాళ్ళందరినీ కలుపుకోవడానికి కూడా ఇది ఒక వేదికగా మారుతుంది. కాబట్టి ఆయన పూజలు అనేటివి మమ్మల్ని ఇంకా మున్ముందు అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి ఉపకరిస్తుంది అని చెప్పేసి ఆనందం వ్యక్తం చేస్తూ తెలుపుతున్నారు. చూస్తున్నాం మొట్టమొదటిగా ఇవాళ ఉదయం పూటనే ఇక్కడ నిమజ్జనానికి తొమ్మిది రాత్రులు పూజలు అందుకొని ఘనంగా పూజలు అందుకొని ఇవాళ నిమజ్జనానికి పయనమవుతున్న వినాయకుని దగ్గర మనం ఉన్నాం. ఇది వరంగల్లోని కూరగాయల మార్కెట్ నుండి మనం ఇక్కడ నుండి ఈ కార్యక్రమం ఇస్తున్నాము. చూస్తున్నాం ఇంకా ఈ ఉదయం పూటనే ఇట్లాగా అంటే మధ్యాహ్నం సాయంకాలంకెల్లా వందలాది వినాయకులు ఇవాళ వల వందలాది ప్రతిమలు ఈ నిమజ్జనానికి వెళ్తూ ఉంటాయి. మొత్తానికైతే మొట్టమొదటగా ఇక్కడ ప్రారంభమైన ప్రతిమ నుండి మనం కవరేజ్ చేస్తున్న పరిస్థితి. అలాగే అన్ని కార్యక్రమాలు కూడా NSR ఛానల్లో చూసి ఆనందించవచ్చు అని తెలియడానికి నాకు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాను. కెమెరామెన్ కౌశిక్తో నరేంద్ర, NSR news, వరంగల్.